అందరికీ welcome to our channel. ఈరోజు మందారం ఆకులతో హెయిర్ ప్యాక్ ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఫస్ట్ ముందుగా ఈ ఆకులను నీట్గా కడుక్కొని ఈ మిక్సీ గిన్నెలో వేసుకోండి. వేసిన తర్వాత 15 నిమిషాల ముందు ఈ మెంతులన్నీ ఇలా నానబెట్టుకోండి. నానబెట్టిన తర్వాత ఇవి కూడా ఇందులో కలిపేసేయండి, ఇందులో వేసేయండి. వేసిన తర్వాత ఇందులో కొంచెం కొబ్బరి నూనె వేయండి. కొబ్బరి నూనె వేసి మిక్సీ పట్టండి. మిక్సీ పట్టిన తర్వాత దీన్ని హెయిర్ ప్యాక్లా అప్లై చేసుకోండి. చేసుకున్న తర్వాత ఒక అర్ధగంట ఉంచుకొని తలస్నానం చేయండి. దీనివల్ల వెంట్రుకలు ఊడిపోవు, అలాగే చుండ్రు కూడా పోతుంది. దీన్ని వీక్లీ వన్స్ టైం వాడండి. ఒక్కసారి ట్రై చేయండి. అన్నీ మన ఇంట్లో వస్తువులే కదా. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.